ఎప్పుడు కూడా ధర్మాది నమ్ముకుంది అందరం కూడా ఎంతో మంది ఆ కోసం పేరు కోసం లేని వాళ్ళు ఎంతో మంది త్యాగాలకు వాళ్ళ రైతులే వాళ్ళ అన్ని కూడా దేశ వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ యొక్క సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంటూ దాంట్లో భాగంగా ఈరోజు నంద్యాలలో నంద్యాల టౌన్ లో పెద్ద ఎత్తున మూడు పార్టీలు బిజెపి టిడిపి అలాగే జనసేన పార్టీ అలాగే సంఘాలు వివిధ వేరే సంఘాలు స్టూడెంట్స్ ఎన్సిసి వాళ్ళు కలెక్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ ఆపరేషన్ సింగు మొన్న జరిగిన బహుళం అటాక్ ఏదైతే ఉందో ఏప్రిల్ ఇరవై రెండున అమాయకులైన ప్రజలను చంపితే తెరవిస్తుందా భారతదేశం అడుగు పెట్టి చంపితే వాళ్ళ భార్యల ముందు పిల్లల ముందు అమాయకులు అతి క్లాగకంగా చంపితే వాళ్ళు చేసిన మొదటి తప్పు ఏంటో తెలుసా మన భారతదేశం యొక్క గడ్డ పైన అడుగు పెట్టి వాళ్ళు మతం పేరుతో చంపడం